శంకరాచార్యులు వారు యోగ మార్గం ద్వారా కైలాసానికి చేరుకొని శివపార్వతులను దర్శనం చేసుకున్న తర్వాత వాళ్ళు ఆజ్ఞ చేత 5 స్ఫటికలింగాలను ఈ భూమిపైకి తీసుకురావటం జరిగింది. ఆ 5 స్ఫటికలింగాలను కూడా భారతదేశంలో 5 స్థలాల్లో ప్రాణప్రతిష్ఠ చేయటం జరిగింది. అందులో మొదటి దానిని కంచిలో యోగలింగంగా ప్రాణప్రతిష్ఠ చేశాడు. రెండవది శృంగేరిలో భోగలింగంగా, మూడవది నేపాలులో వరలింగంగా, నాలుగవది కేదార్లో ముక్తిలింగంగా, ఐదవది చిదంబరంలో మోక్షలింగంగా ప్రతిష్ఠ చేయటం జరిగింది. ఈ 5 లింగాలకి కూడా చంద్రమౌళీశ్వర అనే పేరే ఉంటుంది. ఎవరైతే ఈ 5 లింగాల్ని దర్శించుకుంటారో, సేవించుకుంటారో వాళ్ళ జీవితానంతరం పరమేశ్వరుని చేరుకుంటారని భక్తుల ప్రగాఢ నమ్మకం. ఇలాంటి ఇంకా మంచి వీడియోలు మీకు కావాలంటే Raadha Manohari వ్లాగ్స్ అనే యూట్యూబ్ ఛానల్ని